ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి వీడియోలు చూడవచ్చు. మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. ఈరోజు మౌని అమావాస్య గురించి తెలుసుకుందాం. ఈ మౌని అమావాస్య పితృదేవతలకి చాలా ఇష్టమైనది. అలాగే మనకి కర్మల నివారణ చేసుకోవటానికి కూడా చాలా మంచిది. ఇది ఇరవై ఇరవై ఆరు జనవరి నెల పద్దెనిమిదవ తారీఖు ఆదివారం నాడు వచ్చింది. ఆదివారం అమావాస్య రావటం కూడా చాలా విశేషమైంది. కాబట్టి అందరూ గంగానది స్నానం లేదా త్రివేణి సంగమం స్నానం కానీ హరిద్వార్లో కానీ స్నానం చేస్తూ ఉంటారు. ఈ త్రివేణి సంగమంలో లక్షలాదిగా జనం వస్తారు. ఈ మౌని అమావాస్య అంటారు దాన్నే వాళ్ళు అక్కడ. మన వాళ్ళేమో పోలాల అమావాస్య అని, మన వాళ్ళు ఇక్కడ యానాం దగ్గర గల సముద్రంలో స్నానాలు చేస్తూ ఉంటారు మన వాళ్ళు ఎక్కువగా. దీన్ని పోలాల అమావాస్య అని అక్కడ యానాం దగ్గర, మన కాకినాడ దగ్గరలో గల యానాం దగ్గరలో సముద్రంలో మన వాళ్ళు స్నానం చేసి ఆ రోజు మౌనంగా ఉంటారు. దాన ధర్మాలు చేసుకోవడం, అలాగే వస్త్రదానం, అలాగే అన్నదానం, స్వయం పాకదానం, ఇతరత్ర ఏ దానం చేసినా కూడా ఆ రోజు చాలా మంచిది. మన పెద్దలు సంతోషించి మనకి ఆయువు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తారని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ రోజు గంగానది కానీ, సరయూ నది కానీ, నర్మదా నది కానీ, అలాగే మీ అందుబాటులో ఉన్న ఏ నది అయినా, కృష్ణానది కానీ గోదావరి కానీ ఏదైనా మీరు ఆ రోజు ఉదయమే సూర్యోదయ వేళలో స్నానం చేసి చక్కగా దాన ధర్మాలు చేసుకోండి. ఆ రోజు చేసే మీ గురువులు కనుక మీకు ఉపదేశం ఇచ్చినట్టయితే ఆ రోజు ఉపదేశాన్ని ఇచ్చిన మంత్రాన్ని మీరు ధ్యానం చేసుకున్నట్టయితే చాలా ఎక్కువ ఫలితాలు ఉంటాయి. అలాగే అన్నదానం చేయండి పేదలకి. అలాగే మీ పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం మంచిది. శ్రాద్ధం చేస్తే కూడా చాలా మంచిది. అవకాశం లేని వాళ్ళు తర్పణాలైనా ఇవ్వండి కనీసం. అలాగే నదుల్లో స్నానం చేసేటప్పుడు మీరు మూడు సార్లు పితృదేవతలకి తర్పణాలు ఇవ్వండి మీ స్నానానంతరం. నదిలో స్నానం చేయడం అంటే మూడు మునకలు వేస్తే సరిపోతుంది. అది సంకల్పం చెప్పుకుని చేయండి జాగ్రత్తగా. సంకల్పం చేసుకుని చేసుకుంటే కనుక ఎక్కువ ఫలితాలు వస్తాయి మామూలు స్నానానికంటే కూడా. అలాగే ఇంత మంచి అవకాశం మళ్ళీ దొరకదు. ఎందుకంటే ఆదివారం అమావాస్య నాడు అనేది చాలా పవిత్రమైంది. ఇది చాలా శాంతిని కలగజేస్తుంది. మన గ్రహదోషాలు ఉన్నా కూడా పోతాయి. స్వయంపాక దానం కానీ బ్రాహ్మణులకి ఆ రోజు ఏ దానం చేసినా చాలా మంచి పుణ్యాన్ని ఇస్తుంది. మన పితృదేవతలు సంతోషించి మనకి అన్ని శాంతిని కలగజేస్తారు. కాబట్టి అందరూ అలా చేసుకుంటే మంచిది. స్నానం చేసేటప్పుడు నదుల్లో స్నానం చేయడానికి అవకాశం లేనప్పుడు మీ ఇంట్లో గంగాజలం ఉంటే ఒక కొద్ది చుక్కలు మీ బకెట్ నీళ్ళలో వేసుకుని కూడా గంగా గంగా అనుకుని స్నానం చేయొచ్చు. అది కూడా అవకాశం లేనప్పుడు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కృష్ణ కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ మంత్రం చెప్పుకుని చక్కగా అలా చేసుకున్నా కూడా మీకు అన్ని నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ ఆదివారం అమావాస్యని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందరూ అవకాశాన్ని వినియోగించుకోండి. ఆ రోజు నాన్ వెజిటేరియన్ లాంటివి తినకుండా ఉంటే మంచిది. చాలా పవిత్రమైన రోజు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, దాన ధర్మాలు చేసుకోండి.